తెలంగాణ గ్రామాలు, పట్టణాల్లో గత 9 రోజులుగా prajapalana దరఖాస్తుల కార్యక్రమం జాతరలా సాగింది. కాంగ్రెస్ పార్టీ అభయహస్తం పథకం కింద ప్రకటించిన 6 గ్యారంటీల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 1,24,00,000 మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా వార్డులు, గ్రామ సభలు జనంతో కిక్కిరిసిపోయాయి. అటు జిరాక్స్ సెంటర్లు, మీ సేవా కేంద్రాలు కూడా రద్దీగా కనిపించాయి. ఇదిలా ఉండగా ఈ కోట్లాది దరఖాస్తుల్లో శివయ్య పేరుతో వచ్చిన ఓ దరఖాస్తు అందరి దృష్టిని ఆకర్షించింది. భార్య పేరు పార్వతీదేవి, కుమారుల పేర్లు కుమారస్వామి, వినాయకుడిగా దరఖాస్తులో నింపారు. హాట్ టాపిక్ గా మారిన ఈ దరఖాస్తు వెనుక కదిలించే కారణం వెలుగులోకి వచ్చింది. తీవ్ర స్థాయిలో చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టింది. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముత్తారం గ్రామానికి చెందిన సామాన్యుడు ఏనుగు వెంకట సురేందర్ రెడ్డి శివుడి పేరుతో ఈ దరఖాస్తు పెట్టారు. గ్రామంలోని త్రికోటేశ్వర ఆలయానికి ఆయన అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. 12వ శతాబ్దంలో నిర్మించినదిగా భావిస్తున్న అతి పురాతన, అరుదైన, అద్భుతమైన ఈ ఆలయం అభివృద్ధికి నోచుకోకుండా పోయింది. సురేందర్ రెడ్డితో పాటు గ్రామస్తులను అది ఎంతగానో బాధిస్తుంది. అయితే సురేందర్ రెడ్డి అందరిలా చూస్తూ ఊరుకోలేదు. 6 గ్యారంటీల పథకానికి దరఖాస్తులు స్వీకరిస్తున్న వేళ ఆయనకు అద్భుతమైన ఆలోచన వచ్చింది. అనుకున్నదే తడువుగా దేవుడి పేరుతో దరఖాస్తు సమర్పించారు. వివరాల్లో దేవుడి పేర్లనే రాశారు. ఫోటో అతికించాల్సిన చోట కూడా శివుడి ఫోటోనే పెట్టారు. ఆలయంలో పురోహితుడి కోసం గది లేదని, ఆ గది కోసం ఇందిరమ్మ ఇల్లు కావాల్సిందిగా దరఖాస్తు చేశానని సురేందర్ రెడ్డి తెలిపారు. కరెంట్ బిల్లు కోసం గృహజ్యోతి కావాల్సిందిగా టిక్ చేశానని ఆయన చెప్పారు. రాష్ట్రకూటుల కాలంలో ఆ ఆలయాన్ని నిర్మించి విగ్రహాలను ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. prajapalana చివరి రోజైన జనవరి 6న వచ్చిన ఈ అప్లికేషన్ అధికారులను ఆశ్చర్యపరిచింది. సోషల్ మీడియాలో ఈ అప్లికేషన్ వైరల్ కావడంతో కొంతమంది ఒక పార్టీని లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పించారు. ఇది పింక్ ప్యాచ్ చేసిన పనే అని కొంతమంది ఆరోపించారు. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేయడానికి ఇంతకు తెగించారా అని మరికొంతమంది కామెంట్లు పెట్టారు. ఆ దరఖాస్తు మీద ఎలాంటి అప్లికేషన్ నంబర్ లేదని, అధికారులు తీసుకున్నట్లు ఎలాంటి ఆనవాళ్లు కూడా లేవని, దేవుడి ఫోటో పెట్టిన దరఖాస్తును అధికారులు ఎలా తీసుకుంటారని పలు అనుమానాలను కూడా వ్యక్తం చేశారు. ఆ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేస్తూ సురేందర్ రెడ్డి ఓ వీడియో విడుదల చేశారు. అలా చేయడంలో ఎలాంటి లాభాపేక్ష గాని దురుద్దేశం గాని లేదని స్పష్టం చేశారు. కేవలం ఆలయ అభివృద్ధి కోసమే చేశానని నిజాయితీగా అంగీకరించారు. అంతేకాదు, ఇది నేను స్వయంగా చేశా, అధికారులకు గాని ఇతరులెవరికీ గాని ఈ అప్లికేషన్తో సంబంధం లేదు, ఏం జరిగినా దీనికి నేనే పూర్తి బాధ్యత వహిస్తాను అంటూ సురేందర్ రెడ్డి నిర్భయంగా చెప్పారు. దేవుడి కోసం ఇల్లు కావాల్సిందిగా దరఖాస్తు చేసి సురేందర్ రెడ్డి అందరి మనసులను గెలుచుకున్నారు. ఆయన చేసిన పని వల్ల ఇప్పుడు ఆ సమస్య అధికారులు, ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఆ సమస్యకు పరిష్కారం లభించాలని మనసారా కోరుకుందాం. సురేందర్ రెడ్డి ప్రయత్నానికి హ్యాట్సప్.